అమ్మాయి పేరు గ్లోరీ ఏంజిల్, గోకవరం నుంచి మనకి పెట్టారు క్వశ్చన్. అపోస్తులలో అందరూ పురుషులే ఉన్నారు, స్త్రీలు లేరు. కావున స్త్రీ సువార్త చెప్పడం క్రీస్తుకు ఇష్టం లేదు అని నాతో చాలామంది వాదించారు. ఇది నిజమా? వివరించగలరు?
రైట్, మీరేమంటారు?
మీరు చెప్పండి అన్న.
నేను చెప్తాను,
మీరేమంటారో కూడా చెప్పండి.
నేను నన్ను ఆపలేరు అసలు, చెప్తూనే ఉంటాను. నా భార్య అంటది, వీడు పెద్ద వాగుడుకాయ, మొదలు పెడితే మాటతోనే ఉంటాడు అంటది. కాబట్టి నేను కొంచెం గాలి పీల్చుకుంటాను. మీరు చెప్ప మీరేమంటారు?
అపోస్తుల్లో అపోస్తులు వాక్యం ప్రకటించారు, అపోస్తులు క్రీస్తు ప్రభు వారిని వెంబడించారు. అయితే అపోస్తులతో పాటు చాలామంది స్త్రీలు మనకి కనిపించరు, కానీ చాలామంది స్త్రీలు సపోర్ట్ ఇచ్చారు సువార్త పరిచర్యలో. వాళ్ళ పేర్లు చాలా లిఖితమయ్యాయి బైబిల్ గ్రంథంలో. సో ఇదొక్కటి అపోస్తులకు మాత్రం సంబంధించిందని నేను అనుకోవట్లేదన్న.
ఓకే, సో రోమాపత్రికలో నేను ఇంతవరకు ప్రస్తావించినటువంటి యునియా అనే స్త్రీని అపోస్తలులుగానే పిలిచారు.
ప్రసిద్ధికెక్కిన అని ఉంటుంది.
అపోస్తలులలోనే ప్రసిద్ధికెక్కిన, అంటే ఒక పదకొండు మంది అపోస్తలులు ఉంటే వాళ్ళలో ప్రసిద్ధికెక్కింది ఎవరు అని అంటే యునియా. సో అపోస్తలులుగా స్త్రీలు స్త్రీలు కూడా ఉన్నారు అనే విషయాన్ని ముందు జ్ఞాపకం చేసుకోండి. ఇకపోతే క్రీస్తుతో పాటు ఉన్నటువంటి పన్నెండు మంది అపోస్తలుల గురించి ఒకవేళ మీరు మాట్లాడుతూ ఉంటే వారు మాత్రమే అని అనుకుంటే వారికి మాత్రమే వాక్య పరిచర్య చేయమని చెప్పలేదు. ప్రతి ఒక్కరూ అపోస్తలుల ద్వారా వాక్యం విన్న మనము వాక్య పరిచర్య చేయాల్సిందే. సో వాక్య పరిచర్యకు అపోస్తలత్వానికి, సువార్త పరిచర్యకు అపోస్తలత్వానికి సంబంధం లేదు. అపోస్తలుడు అంటే పంపబడినవాడు అని అర్థం. సంబడి that is sent, పంపబడినవాడు. క్రీస్తు చేత పంపబడిన వారిని అపోస్తలులని పిలుస్తారు. ఆ పంపబడిన వాళ్ళల్లో ఆ పంపబడిన వాళ్లకు నేను లేచాను. ఏంటి ఇంతకు సువార్త అంటే? మనం చెప్పే సువార్త ఏంటి ఏంటి? మరణం చచ్చిపోయింది, ఇప్పుడు మనం జీవిస్తాం అని చెప్పడమే కదా.
జనన
పునరుత్థానం
జనన మరణ పున పునరుత్థానముల గురించి అవునన్న.
పునరుత్థానం అంతే కదా. మొట్టమొదట పునరుత్థానం అపోస్తలులకు తెలియజేసింది ఎవరు?
మగ్దలేనే మరియా అన్న, స్త్రీ అన్న.
స్త్రీ కదా. సో
అక్కడ పురుషుల కోసం కూడా రాయబడి ఉంటుందన్న, వాళ్ళు నమ్మలేకపోయారు అని.
కరెక్ట్ కరెక్ట్ అంటే అపోస్తలులకే అపోస్తలురాలు ఈమె పంపబడింది. నీకు అర్థమవుతుందా? ఆ పదం ఆ పదం వెనుకున్నటువంటి అర్థం అది మనం అర్థం చేసు కరెక్ట్గా దాన్ని బైబిల్ని అర్థం చేసుకుంటే it is explosive thought. ఆ రోజుల్లో నేను తిరిగి లేచాను అని ఒక బలహీన ఘటాన్ని, ఒక ఒకవేళ ఓట్లు ఉంటే ఆ రోజుల్లో లేవు, ఒకవేళ ఉంటే ఈమె ఓటు సగమే, ఒకవేళ ఆమె వెళ్ళి సాక్ష్యం చెప్తే ఈమె సాక్ష్యం సగం కిందకే లెక్క. అలాంటి వ్యక్తిని ఎన్నుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, నువ్వు వెళ్ళి నా సహోదరులతో చెప్పు, నేను వారికి ఇంతకు ముందే చెప్పినట్లు గలిలయలో వాళ్ళని కలుస్తాను, వాళ్ళని అక్కడ రమ్మని చెప్పు అని చెప్పాడు. సో యేసుక్రీస్తు ఒక స్త్రీని నమ్మి తన జీ తన ఈ ప్రపంచాన్ని తిరిగి దేవుని సమాజముగా, తిరిగి దేవుని కుటుంబముగా చేసే ఈ విశ్వ మానవ మానవోద్ధరణ అనే ప్రణాళికలోనికి చాలా కీలక ఘటం ఎవరిని ఎన్నుకుంటున్నాడు? స్త్రీని ఎన్నుకుంటున్నాడు.
ఇదే సందర్భంలో ఒక మాట అంటారన్న, సారీ అన్న, అందులో అంటారు, అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడను అని ఉంటుంది.
చెప్పండి.
అంటే అపోస్తులు చాలామంది ఆనాడు పురుషులు నమ్మలేదు అనే మాట రాయబడిందన్న.
కరెక్ట్ కరెక్ట్. అదే మాట మత్తయి సువార్తలో కూడా ఆయన తిరిగి లేచి వారికి అందరికీ కనిపించి వారిని రమ్మని ఐదు వందలకు పైగా మంది ఎదుట కనిపించిన తర్వాత కూడా చాలామంది ఆయన్ను ఆరాధిస్తే కొంతమంది సందేహించారు. సందేహించేవారు పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు. కానీ ఆయనను కొడుతూ ఉంటే బట్టలు తీసేసి అందరూ పారిపోయారు, స్త్రీలు అక్కడే ఉన్నారు, స్త్రీలు చూస్తూ ఉన్నారు. నిజమైన లేకపోతే సిలువ సిలువ యొక్క యాగానికి, సిలువ పైన జరిగినటువంటి కార్యానికి సజీవ సాక్షులు, I witnesses ఎవరు అంటే స్త్రీలు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు, నేను కాదనట్లేదు. కానీ అక్కడే ఉన్నారు రొమ్ములు బాదుకొని ఏడ్చిన స్త్రీలు. వారు చెప్పేది సువార్త కాకపోతే ఇంకేంటి? సో గ్లోరీ, గ్లోరీ నా అమ్మాయి పేరు గ్లోరీ గారు, భేషుగ్గా సువార్త చెప్పండి, నోరు తెరిచి సువార్త చెప్పండి.
గ్లోరీ అన్న,
నాకు తెలిసినంత వరకు ప్రభువు సువార్త సేవలో, అతి ముఖ్యంగా సువార్త సేవలో స్త్రీలను వాడుకున్నంతగా పురుషులను కూడా వాడుకోలేదు ఇంతవరకు. ఇది నా వ్యక్తిగత అనుభవం. పురుషులు నిలబడుకుని వాక్యం చెప్పటంలో వారిని ప్రభు వాడుకుంటున్నాడు చాలా సంవత్సరాలుగా, చాలా ఏండ్లుగా. కానీ స్త్రీలు ఇళ్లలో వాళ్ళు తీసుకొచ్చే ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళు పనిచేసే చోట తీసుకొచ్చే ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు తీసుకొచ్చే ఇన్ఫ్లుయెన్స్, దానివల్ల కొన్ని లక్షల మంది ప్రభు దగ్గరకు వచ్చారు. So don't stop, continue, continue.
thank you అన్న. ఇంకా స్త్రీలు ఇంటి దగ్గర సపోర్టివ్గా ఉంటేనే పురుషులు చక్కగా వాక్య పరిచర్యలో కూడా ఎదగగలరు, బ్యాక్ బోన్గా ఉంటే.
ఒక్క విషయం మా ఒక్క విషయం ఇక్కడ మీరు ఇంతకుముందు కూడా ఈ పదం ఉపయోగించారు కాబట్టి నేను అక్కడ మీతో ఏకీభవిస్తూ దాన్ని కొంచెం పొడిగించాలనుకుంటున్నాను. సపోర్టివ్గా ఉండాలి. నా భార్య నాకు సపోర్టివ్గా లేకపోతే నేను చేసే పనిలో బహుశా పావు వంతు కూడా చేసి చేయలేను. అది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు. నా భార్య, నేను నేను జస్ట్ ఫేస్, నా భార్య ఇంజిన్, అందులో డౌట్ లేదు. కానీ ఇది చెప్పి మాకు మీరు లేని అధికారం ఇస్తారు.
మళ్ళీ చెప్తా, ఇవి చెప్పి మాకు లేని అధికారాన్ని మీరు మాకు ఇస్తారు. అంటే నువ్వు సపోర్టింగ్ యాక్టర్ అంతే, నేను మెయిన్ యాక్టర్ అనుకుంటాను. నేను ఇక్కడ ఓ ఫీల్ అయిపోతుంటాను, నువ్వు సపోర్టింగ్ యాక్టర్ అమ్మా, నువ్వు వెనకుండు, మేము ఉన్నాం ఇక్కడ, మేము చూసుకుంటాం అనుకుంటారు. అలా కాదు, అలా కాదు. మీరు మెయిన్ యాక్టర్ కూడా, సపోర్టింగ్ యాక్టర్గా నేను ఉండాలి నా భార్యకి వెనక, సపోర్టింగ్ యాక్టర్గా మీ ఆయన కూడా ఉండాలి మీ వెనక. That is what I'm trying to say. నేను చెప్పేది అదే, మీరు సపోర్ట్ చేయండి, అందులో చేయాలి. సాటి అయిన సహకారిగా ప్రభు మిమ్మల్ని చేశాడు.